హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Hannugeethu world. రేపు ఆగస్ట్ ఫిఫ్టీన్ స్వతంత్ర దినోత్సవం సందర్భంగా ముందుగా అందరికీ స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఈ ఇండిపెండెన్స్ డే సందర్భంగా అందరికీ ఎంతో హెల్దీ అయిన కలర్ఫుల్ అయిన ఒక మంచి బ్రేక్ఫాస్ట్ రెసిపీని అయితే చూపించబోతున్నాను. ఆయిల్ లేకుండా మన ఆవిరితో ఉడికించుకున్న హెల్దీ బ్రేక్ఫాస్ట్ అయిన ఇడ్లీని ఇంకా కలర్ఫుల్గా ఇంకా హెల్దీగా పిల్లలకి నచ్చే విధంగా ఏ విధంగా చేయాలో మీకు చూపించబోతున్నాను. దీనిలో ఏ విధమైన ఆర్టిఫిషియల్ కలర్స్ యూస్ చేయలేదు. న్యాచురల్ కలర్స్తో చక్కగా కలర్ఫుల్గా ఇడ్లీ ఏ విధంగా తయారు చేసుకోవాలో చూపించబోయే ముందు మా ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి రెసిపీస్ కోసం మా ఛానల్ని ఫాలో అవ్వండి. మరెందుకు ఆలస్యం, ఈ కలర్ఫుల్ ఇడ్లీని ఏ విధంగా తయారు చేయాలో చూసేద్దామా? ముందుగా నేను ఒక కప్పు మినపగుళ్ళను నానబెట్టుకుంటున్నాను. వెయిట్లో అయితే టూ హండ్రెడ్ గ్రామ్స్ వరకు ఉంటుంది. ఇప్పుడు దీన్ని శుభ్రంగా రెండు మూడు సార్లు కడుక్కున్న తర్వాత వాటర్ పోసుకుని ఒక ఆరు గంటలు నానబెట్టుకుందాము. ఇలా ఆరు గంటలు నానిన తర్వాత దీన్ని మిక్సీ జార్లో వేసుకుని మెత్తగా పిండిని రుబ్బుకుందాము. మనం గ్రైండర్లో రుబ్బుకునే టైం లేనప్పుడు మిక్సీలో కూడా చక్కగా మెత్తని ఇడ్లీని వేసుకోవచ్చు. అది మనం కలిపే విధానాన్ని బట్టి ఉంటుంది. అది కూడా నేను మీకు క్లియర్గా చూపిస్తాను. ఇప్పుడు చక్కగా ఈ విధంగా మిక్సీలో రుబ్బుకున్న తర్వాత కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉండాలి, మళ్ళీ జారుడుగా ఉండకూడదు. ఇప్పుడు మనం ఏ కప్పుతో అయితే మినపగుళ్ళను కొలుచుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు మాత్రమే రవ్వ తీసుకుని నానబెట్టుకుని పిండుకోవాలి. అదే మనం గ్రైండర్లో వేసుకున్నట్లయితే ఒక కప్పు గుళ్ళకి రెండు కప్పులు ఇడ్లీ రవ్వ పడుతుంది. కానీ మిక్సీలో అంత పట్టదు, గట్టిగా వస్తాయి ఇడ్లీ. కాబట్టి మిక్సీలో రుబ్బుకున్నప్పుడు మనం ఒక కప్పుకి ఒక కప్పు రవ్వ తీసుకుంటే కరెక్ట్గా వస్తుంది. అదే సమ్మర్లో రుబ్బుకున్నట్లయితే కొంచెం కూలింగ్ వాటర్ వేసుకుని రుబ్బుకున్నట్లయితే ఇడ్లీ అనేది మెత్తగా వస్తుందన్నమాట. ఇప్పుడు ఆల్రెడీ రైనీ సీజనే కాబట్టి నేను నార్మల్ వాటర్తో రుబ్బుకున్నాను. ఈ పిండి కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉండాలి. మనకు పిండి మరీ టైట్గా ఉంది అనిపిస్తే మనం ఇడ్లీ వేసుకునే ముందు కొంచెం వాటర్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. ముందే ఎక్కువగా లూజ్గా రుబ్బుకోవద్దు. ఇప్పుడు మనకి idlibatter అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు చూడండి పిండి ఎంత బాగా పొంగిందో. నేను నైట్ రుబ్బుకుని పెట్టుకున్నాను, మార్నింగ్ చూస్తే చక్కగా పొంగిందనమాట. ఇలా గ్రైండర్లోనే కాదు మిక్సీలో కూడా చక్కగా మనకి టైం లేనప్పుడు కరెక్ట్ కొలతలతో కనుక మనం ఇడ్లీ బ్యాటర్ని రుబ్బుకున్నట్లయితే మనకి గ్రైండర్లో రుబ్బుకున్నట్లుగానే ఉంటుంది. చూడండి ఎంత బాగా పొంగిందో కదా, బబుల్స్ బబుల్స్గా ఉంది, చక్కగా పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీ వచ్చింది. ఇప్పుడు దీని నుంచి నేను కొద్దిగా పిండిని సపరేట్ చేసుకుని సాల్ట్ వేసుకుంటున్నాను. మొత్తం పిండి మనం యూస్ చేయనప్పుడు అంతా సాల్ట్ వేసుకుంటే పిండి త్వరగా పులిసిపోతుంది కాబట్టి మనకి ఎంత అవసరమో అంత పిండిని మాత్రమే తీసుకుని సాల్ట్ కలుపుకుని ఇడ్లీ వేసుకోవాలి. మిగతా పిండిని అలాగే స్టోర్ చేసి పెట్టుకున్నట్లయితే మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు మళ్ళీ ఇడ్లీ వేసుకునే ముందు సాల్ట్ కలుపుకుని వేసుకోవచ్చు. ఇప్పుడు నాకు కావాల్సిన పిండిని తీసుకుని సాల్ట్ వేసుకుని రెడీగా పెట్టుకున్నాను. ఇప్పుడు ఇండిపెండెన్స్ డే స్పెషల్ ఇడ్లీ కోసం ఫ్లాగ్ కలర్స్లో మన ఇడ్లీని ప్రిపేర్ చేసుకోవాలి కాబట్టి కాషాయ కలర్ కోసం నేను ముందుగా క్యారెట్ని తీసుకున్నాను. ఈ క్యారెట్ని పీల్ తీసుకుని ముక్కలుగా కట్ చేసుకుని బాయిల్ చేసుకోవాలి. మీరు కావాలంటే కుక్కర్లో వేసుకుని ఒక రెండు నుంచి మూడు విజిల్స్ ఉంచుకొని బాయిల్ చేసుకోవచ్చు, లేదా నార్మల్గా అయినా సరే బాయిల్ చేసుకోండి. ఇలా బాయిల్ చేసుకున్న ఈ క్యారెట్ ముక్కల్ని మిక్సీ జార్లో వేసుకుని మనం మెత్తని పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకుని ఈ పేస్ట్ని ఒక బౌల్లోకి తీసుకుని పక్కన ఉంచుకుందాము. అలాగే ఇప్పుడు పాలకూరను కూడా శుభ్రంగా కడుక్కొని అదే కుక్కర్లో వేసుకుని కొద్దిగా వాటర్ని వేసుకుని ఇది కూడా రెండు నుంచి మూడు విజిల్స్ మనం బాయిల్ చేసుకుందాము. ఇలా బాయిల్ అయిన పాలకూరను కూడా మనం మిక్సీ జార్లో వేసుకుని మెత్తని పేస్ట్ లాగా చేసుకుందాము. ఈ విధంగా మెత్తని పేస్ట్ లాగా చేసుకుని దీన్ని ఇంకొక బౌల్లోకి తీసుకుని పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు ముందుగా మనం సాల్ట్ వేసి కలుపుకుని ఇడ్లీ పిండిని ఈ క్యారెట్ పేస్ట్లో అలాగే కొద్దిగా ఇడ్లీ పిండిని పాలకూర పేస్ట్లో కలుపుకొని మనం కాషాయ రంగు అలాగే ఆకుపచ్చ రంగు కోసం రెండు విధాలుగా బ్యాటర్ని రెడీ చేసుకుందాము. అలాగే వైట్ బ్యాటర్ ఆల్రెడీ రెడీగానే ఉంది కదా. ఈ విధంగా ఫ్లాగ్ కలర్స్లో మనం ఎలాంటి ఆర్టిఫిషియల్ కలర్స్ని యూస్ చేయకుండా ఇలా ఆకుకూర అలాగే క్యారెట్తో మనం ఈ విధంగా కలర్ఫుల్ ఇడ్లీని ప్రిపేర్ చేసుకోవచ్చు. మీకు కలర్ సరిపోలేదు అనుకుంటే కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుని ఈ విధంగా బ్యాటర్ని త్రీ కలర్స్లో రెడీ చేసి పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని ఇడ్లీ పాత్రలో కొద్దిగా వాటర్ని పోసుకొని వాటర్ని మరిగించుకుందాము. ఈ వాటర్ మరిగే లోపల మన ఇడ్లీ ప్లేట్లకి కొద్దిగా ఆయిల్ని అప్లై చేసుకున్నట్లయితే మన ఇడ్లీ ఉడికిన తర్వాత తీయడం ఈజీగా వస్తుంది. ఇలా అన్ని ప్లేట్లకి ఆయిల్ని అప్లై చేసుకున్న తర్వాత మనం తయారు చేసి పెట్టుకున్న త్రీ బ్యాటర్స్ని కూడా ఈ విధంగా మనం ఒక్కొక్కటిగా స్ప్రెడ్ చేసుకోవాలి. ముందుగా కాషాయ రంగు అలాగే వైట్ అలాగే గ్రీన్ కలర్ని ఇలా ఒక్కొక్కటిగా పక్క పక్కన వేసుకుంటూ అన్ని ఇడ్లీని వేసుకోవాలన్నమాట. ఇప్పుడు మనం త్రీ కలర్స్ ఫ్లాగ్ కలర్స్లో ఇడ్లీ వేసుకున్నాం కదా. ఇప్పుడు విడివిడిగా ఒక్కొక్క కలర్ని కూడా మీరు వేసుకోవచ్చు. ఇప్పుడు చూడండి, మనం విడివిడిగా ఒక్కొక్క కలర్ని ఒక్కొక్క దానిలో వేసుకుందాము. ఇప్పుడు వైట్ కలరు అలాగే ఆరెంజ్ కలరు, గ్రీన్, ఈ విధంగా కూడా మనం ఇంకొక ప్లేట్ని రెడీ చేసుకోవచ్చు. చిన్నపిల్లల కోసం ఇంట్రెస్టింగ్గా చిన్న చిన్న ఇడ్లీ రేకులు ఉంటాయి కదా, వాళ్ళైతే ఈ విధంగా కలర్ఫుల్గా చిన్న చిన్న సైజులో వేస్తే ఇంట్రెస్టింగ్గా తింటారు. కొందరు పిల్లలు ఇడ్లీ వద్దని మారం చేస్తూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళకి ఈ విధంగా డిఫరెంట్ డిఫరెంట్ షేప్స్లో అలాగే డిఫరెంట్ సైజుల్లో డిఫరెంట్ కలర్స్లో కనుక మనం వేసి పెట్టామంటే చాలా ఇంట్రెస్టింగ్గా తింటారు. ఇప్పుడు ఈ విధంగా మనం ఇడ్లీలన్నింటిలో కూడా మనకు నచ్చిన విధంగా వేసుకున్న తర్వాత ఆవిరికి ఉడికించుకుందాము.
చూడండి, వేడి వేడి ఇడ్లీ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం దీన్ని ప్లేట్లోకి ఇలా ఫ్లాగ్ కలర్స్లో సెట్ చేసుకుందాము. ఈ విధంగా ఫ్లాగ్ కలర్స్లో సెట్ చేసుకున్న తర్వాత చక్కగా మీకు ఇష్టమైన చట్నీతో సర్వ్ చేసుకుంటే చాలా అంటే చాలా బాగుంటుంది.
మరి మీరు కూడా హెల్దీ రెసిపీ అయిన ఇడ్లీని ఎప్పుడు ఒకే రకంగా కాకుండా ఇంకా హెల్దీగా ఈ విధంగా క్యారెట్ పాలకూరని యూస్ చేసుకుని కలర్ఫుల్గా వేసుకుని ఎంజాయ్ చేయండి. పిల్లలకి బ్రేక్ఫాస్ట్లో పెట్టేటప్పుడు కూడా ఈ విధంగా క్యారెట్ పాలకూరని యూస్ చేసి పెట్టినట్లయితే వాళ్ళకి హెల్దీ ఫుడ్ ఇచ్చినట్లు ఉంటుంది. వాళ్ళు కూడా ఇడ్లీ అంటే బోర్ లేకుండా ఇలా కొత్త కొత్తగా చేస్తూ ఉంటే కూడా ఇంట్రెస్టింగ్గా తింటారు. మరి మా ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.
చూడండి, ఇడ్లీ అనేది ఎంత స్మూత్గా ఉంది కదా. గ్రైండర్లో రుబ్బకపోయినా కానీ మిక్సీలో నేను చెప్పిన విధంగా మీరు కనుక రుబ్బినట్లయితే చాలా అంటే చాలా స్మూత్గా ఇడ్లీ వస్తుంది. ఒక్కసారి ట్రై చేసి చూడండి. మరెందుకు ఆలస్యం, ఒక్క లైక్ చేయండి. Thank you for watching.